హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు ఒక మంచి స్టోరీ చెప్తానండి. ఇందులో ఒక మంచి నీతి కూడా దాగి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టోరీ వింటారని కోరుకుంటున్నాను. ఇక్కడ పార్వతీదేవి శివుణ్ణి ఒకరోజు ఈ విధంగా అడుగుతుంది. స్వామి, మీరు ఎప్పుడు కష్టాలు ఉన్నవాడికి ఎక్కువ కష్టాలు, సుఖం ఉన్నవాడికి ఎక్కువ సుఖాలు ఎందుకు ఇస్తారు మీరు అని అడుగుతుంది. అప్పుడు శివుడు ఈ విధంగా సమాధానం చెప్తాడు. దేవి, ఈ ప్రశ్నకి సమాధానము నేను ఇక్కడ చెప్పను, నేను వాళ్ళు నివసించే చోటే నీకు సమాధానం చెప్తాను అని మనము భూలోకానికి వెళ్దాము అని చెప్తాడు. ఇద్దరు కూడా భూలోకానికి బయలుదేరుతారు. అక్కడ ఇద్దరు కూడా భార్యాభర్తల్లాగా భూలోకవాసుల్లాగా మారిపోయి ఒక గ్రామానికి వెళ్తారు. ఒక గ్రామానికి వెళ్ళిన తర్వాత శివుడు ఈ విధంగా అంటాడు, దేవి, ఈరోజు మనం ఇక్కడే విశ్రమించాల్సి వస్తుంది, కాబట్టి నేను వెళ్ళి వంట సామాన్లకి ఏం కావాలో అవి తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి ఒక 3 ఇటుకలు తీసుకొనిరా అని చెప్తాడు. అలా అన్న తర్వాత ఇద్దరు చెరు దారిలోకి వెళ్ళిపోతారు, ఎవరి దారిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే పార్వతీదేవి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళంగా ఒక అందమైన ఇల్లు కనబడుతుంది. దాని తర్వాత ఇంకా ముందుకెళ్తుంది, ఇంకా కొన్ని ఇల్లులు కనబడతాయి. ఇంకా కొంచెం ముందుకెళ్తుంది, ముందుకెళ్తే కొన్ని పాడుపడ్డ ఇల్లులు, పాతబడ్డ ఇల్లులు కనబడతాయి. అక్కడి నుంచి 3 ఇటుకలు పార్వతీదేవి తీసుకొని మళ్ళీ రిటర్న్ వస్తుంది. రిటర్న్ వచ్చేసరికి శివుడు అక్కడే కూర్చొని ఉంటాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి మీరేంటి వంట సామాన్లు ఏమీ తేలేదు, నన్ను ఇటుకలకు పంపించి మీరు అలానే కూర్చొని ఉన్నారు అని అడుగుతుంది. అప్పుడు శివుడు ఈ విధంగా అంటాడు, దేవి, ఇప్పుడు వాటి అవసరము లేదు, నీ ప్రశ్నకి నేను సమాధానం చెప్తాను అని అంటాడు. అప్పుడు ఈ 3 ఇటుకలు నువ్వు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అని అడుగుతాడు. అప్పుడు పార్వతీదేవి, అక్కడ కొంచెం దూరంలో పాడుబడ్డ ఇల్లులు ఉన్నాయి, అక్కడి నుంచి తీసుకొచ్చా స్వామి అని చెప్తుంది. అప్పుడు శివుడు ఈ విధంగా అంటాడు, నువ్వు గనక తలుచుకుంటే ఆ పాడుబడ్డ ఇంటి నుంచి తీసుకురావాల్సిన అవసరం లేదు కదా, నీకు ముందు కనపడ్డ అందమైన ఇల్లు నుంచి కూడా తీసుకురాగలవు కదా అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, ఆ ఇల్లు చూడటానికి చాలా అందంగా ఉంది స్వామి, ఆ ఇల్లుని చెడగొట్టడం ఇష్టం లేక నా మనసుకి మంచిగా అనిపించలేదు అందమైన ఇల్లుని చెడగొట్టడము, అందుకే ఆ అందమైన ఇల్లుని నేను ముట్టుకోలేదు, అందుకే పాడుబడ్డ ఇల్లు నుంచి నేను ఇటుకలు తీసుకురావాల్సి వచ్చింది అని చెప్తుంది. అయితే అప్పుడు నీ ప్రశ్నకి సమాధానము ఇదే, ఎవరైనా కూడా మంచి కర్మలు చేస్తే, మంచి కర్మలు అంటే మంచి పనులు చేసుకుంటూ పోయేవాళ్ళు, మంచి కర్మలు చేసుకున్న వాళ్ళకి, మంచిగా ఇంటిని శుభ్రంగా ఉంచుకునే వాళ్ళకి, సంతోషంగా ఉండే వాళ్ళని ఎవ్వరు కూడా ఆ సంతోషాన్ని చెడగొట్టరు అని శివుడు పార్వతీదేవితోటి చెప్తాడండి. అంటే ఇక్కడ కష్టాల్లో ఉన్న వారికి ఇంకా ఎక్కువ కష్టాలు, సుఖంలో ఉన్న వారికి ఇంకా ఎక్కువ సుఖాలు. ఎందుకు అంటే ఎవరైనా కూడా మనం మంచి కర్మలు చేస్తే మనకు మంచి జరుగుతుంది. చెడు కర్మలు అనేవి చేస్తే, అంటే చెడు చేస్తే ఆ చెడు కర్మలు అనేవి వస్తాయి అన్నమాట. కాబట్టి ఏం చేసినా కూడా మన సంతోషము మన చేతుల్లోనే ఉంది. కాబట్టి అందరూ కూడా మంచి పనులు చేస్తూ, మంచి కర్మలు చేస్తూ సంతోషంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను.